సూర్యుడు ఎదుటే ఈ భూమి మీద సస్యశ్యామలం అవుతుంది. కానీ సూర్యుడు రెస్పాన్సిబుల్ కాదు మంచికి చెడుకి, వర్షాలకి, వినాశనానికి not responsible is ignorant.
కానీ అది ఏది హయ్యర్ పవర్ ఏది అనుకుంటే అది జ- అది చేస్తుంది అనుకుంటున్నారు కదా.
చేయగలదు, చేయగలదు,
కానీ జీవుడు తను తను ఏదో ఏది తలిస్తే అదే అదే కనపడుతుంది కదా జీవుడు.
అది చేయగలదు, క్యాపబుల్ ఆఫ్ డూయింగ్. మరి లేకపోతే సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది? ఎంత పర్ఫెక్ట్గా గ్రహాలు తిరుగుతున్నాయి కదా, మాయే కావచ్చు, గ్రహాలు కొట్టుకోవటం లేదుగా. పంచభూతాలు ఈ హయ్యర్ పవర్ చేతుల్లోనే ఉంటాయి. లేకపోతే మన గాలి, నీరు, వెలుతురు ఎక్కడి నుంచి వచ్చింది? అది డిసైడ్ చేస్తుంది. The entire maya is operated by the higher power.
అది డిసైడ్ చేస్తుంది అంటే వాసనలు కూడా అదే క్రియేట్ చేసినట్టే కదా.
వాసన
వాసనలు వాసనలు బొమ్మలు తెర మీద బొమ్మలు పడతాయి.
వాసన ఎగ్జిక్యూట్ అయ్యేటట్టు చేస్తుంది,
ఆ?
ఎగ్జిక్యూట్ చేస్తుంది.
కానీ కానీ the vasanas are outside the Parabrahman అని చెప్తున్నాను.
ఎగ్జిక్యూట్ అయ్యేటట్టు చేస్తుంది.
మరి మరి అది ద్వై మనకి అద్వైతంలో సెల్ఫ్ తప్ప ఇంకేం లేదన్నప్పుడు వాసన మాయ అవుట్ సైడ్ it ఉండడం, that is the reason.
అవును.
లాజిక్గా చేసినప్పుడు ఇప్పుడు రామానుజాచార్య వారు అందరూ అన్నారు Maya cannot be true because that means it's Advaitam is not true అని. గురుగారు ఇప్పుడు ఆయన అడిగింది కూడా ఇప్పుడు వాసనని ఎగ్జిక్యూట్ చేస్తుంది అన్నారు. So vasanas are separate from the ఉచ్చతర శక్తి.
వాసనలు, జీవుడి యొక్క వాసనలు అనుభవించేటట్టుగా చేస్తుంది అది. అంటే ఫెలిసిటేటర్ అది. నువ్వు అనుభవించాలి కదా. కృష్ణ పరమాత్మ కూడా తప్పలేదు. రామావతారంలో బాణం వేసినందుకు కృష్ణావతారంలో బోయవాడి బాణం తగిలిందే వచ్చి ఎవరు చేశారు? తానే హయ్యర్ పవర్ అయి ఉండి అది అనుభవించాడు. అక్కడ కూడా
జీవుడే లేనప్పుడు అది ఎందుకు చేయిస్తూ, ఎలా చేయిస్తుంది?
జీవుడు లేడని ఎవరికి తెలుసు?
తెలీదు. దానికైతే తెలుసు కదా జీవుడు లేడని.
అసలు జీవుడు గుర్తించదమ్మా,
అవును గురువు గారు, ఇప్పుడు మీరు ఏం చెప్పారు?
సూర్యుడు గుర్తించడు.
చేయిస్తోంది అని చెప్పారు కదా.
ఇక్కడ ఎగ్జిక్యూట్ ఎవరు చేస్తారు, ఎవరు అనుభవిస్తారు అన్నప్పుడు అది చేయిస్తుంది.
అదే ఇప్పుడు కర్తృఆజ్ఞ అన్నట్టు అక్కడ
ఆ కర్తృఆజ్ఞ అంటే హయ్యర్ పవర్ యొక్క ఆజ్ఞ వల్ల నీ కర్మకి ఫలితాలు అని అర్థం, అంతవరకే.
ఆజ్ఞ ఎవరు చేస్తున్నా అనుభవిస్తారు.
మరి ఫలితం అనుభవించాలంటే దాని సహాయం ఉండాలిగా, అది లేకుండా జరగదుగా.
దాని బేస్లో ఇక్కడ అన్నీ మేము అనుభవిస్తామని
అంటే అది రెస్పాన్సిబుల్ కాదు.
కాదు, కానీ దా బేస్ ఆ లైట్లో ఇది అనుభవిస్తాం.
ఇప్పుడమ్మా సూర్యకాంతిలో ఉష్ణము ప్లాంట్ పెరగటం జరుగుతుంది ఇక్కడ జీవకోటి. సూర్యుడి దగ్గరికి వెళ్ళి అడిగామనుకో, నాకేం తెలియదు బొమ్మంటాడు.
నాకు తెలియదు.
అట్లా ఉంటుంది ఇక్కడ కూడా.
కానీ ప్రకృతిలో ఏ ఏ చెట్టు ఎలా పెరగాల, ఎంత పెరగాల అనేది కూడా ముందు ఒక నిర్ణయిస్తేనే కదా ఆ ప్రకారం అది సహజంగా జరుగుతుంది.
అది అది డిసైడ్ క్రియేట్ చేస్తుంది.
అంటే
నియతి
It's a creator.
సూర్యుడే కదా
నియతి నియతి
Yes.
నీతి అంటారు.
ఇంకో మాట కూడా అడిగారు మహర్షిని, man created God, God created man, neither man or God created అన్నాడు.
God great neither God not
అంటే ఎవరు లేరు బొమ్మన్నాడు. ఇవన్నీ కూడా మానసికమైన ధోరణులు.
తర్వాత గురుగారు ఒకసారి మీరు కళల వల్ల కూడా వాసనలు పోగు చేసుకుంటామని చెప్పారు.
గ్యారంటీగా
ఒకసారి అది ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే కళలు మా చేతుల్లో ఉండి మేము చేస్తున్నవి కాదు.
పొరపాటు పడ్డారు. కళ ఏ కళ కణాలనేది ఆల్రెడీ ప్రోగ్రామ్ అయి ఉంది.
అవును, ప్రోగ్రామ్ అది డెస్టినీలో ఉందని చెప్పారు.
అది జాగ్రత్త అవస్థ ఎట్లాగో కళ కూడా అంతే. ఎందుకని కలగనేవాడే జాగ్రత్త అవస్థకు వస్తున్నాడు.
ఇప్పుడు జాగ్రత్త అవస్థలో మీరు విచారం చెయ్యండి, శరణాగతి కండి అని రెండు మార్గాలు వాసనలు తొలగించుకోమని బంధవాసన భోగవాసన చెప్తున్నారు. ఇది కళలో అప్లికబుల్ కాదు కదా, మరి అది మాకు వాసనల కింద ఎట్టా చుట్టుకుంటుంది?
ఇక్కడ కళలో మీరు ఏమీ చెయ్యలేరు కాబట్టి జాగ్రత్త అవస్థలో చేసే అవకాశం ఉంది కాబట్టి విచారించమన్నారు.
అవును, మరి అవి వాసనలు ఎలా చుట్టుకుంటాయి మాకు?
ఆ వాసనలు కాదమ్మా,
కొంతమందికి రోజు కళ్ళు వస్తాయి, కొంతమందికి అసలు రావు.
అట్లా అట్లా కాదు. ఇక్కడ మీకు అనుభవించే విషయాలు అక్కడ కలగనే విషయాలు రెండు అహంకారానికి సంబంధించినవి.
అవును, రెండు అహంకారానికి సంబంధించింది.
కాబట్టి కళ ఏది కావాలనుకోవటం నీ చేతుల్లో లేదు, ఇక్కడ కూడా నీ చేతుల్లో లేదు.
లేదు, ఇది కూడా లేదు, లేదు.
రెండిట్ల కర్తృత్వ భావం ఉన్నట్టే, రెండిట్ల కర్తృత్వ భావం ఉన్నట్టే.
That is the point. అక్కడ కర్త ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు. కాకపోతే ఉపాధుల భేదం. కళ మనస్సుతోటి,
స్థూలం
అది సూ సూక్ష్మ ఇంద్రియాలు,
సూక్ష్మదేహం,
శరీరం.
సూక్ష్మ ఇంద్రియాలతో గ్రహిస్తుంది.
ఇది స్థూల దేహం, స్థూల సూక్ష్మ దేహం రెండు.
స్థూల దేహము, ఇంద్రియాలు, బాడీ మైండ్ కాంప్లెక్స్. ఇక్కడ ఇక్కడ అనుభవించిన అక్కడ అనుభవించిన రెండు ప్రోగ్రామే,
అవును అవును అవును, రెండు ప్రో మీరు చెప్పారు. నిద్ర కూడా ప్రోగ్రామే అని చెప్పారుగా.
మూడు ప్రోగ్రామే. నిద్ర కూడా వృత్తమ్మ, యాక్టివిటీ ఆఫ్ the ego.
పతాంజలి మహర్షి యోగ సూత్రాల్లో అదే విషయాన్ని హైలైట్ చేశాడు. నిద్ర అంటే ఏదో వృత్తిరాహిత్యం అనుకోబాకు, అహంకార వృత్తి అది. కాసేపు రిలాక్స్ అవ్వటం, అక్కడ ఉన్నది ఆత్మే తెలియదు. నువ్వు పుడుతున్నది నశిస్తున్నది జాగ్రత్త అవస్థలో. So realization should be in జాగ్రత్త అవస్థ, not in dream or sleep.
Dream or సుషుప్తి.
కుదరదు. ఏమైనా
ఇప్పుడు కలలో
ఇంకేమైనా ఉందా కృష్ణ పరమాత్మ?
ఏంటి గురువు గారు?
కలలో కొన్ని బాధలు సంతోషం రెండూ జరుగుతాయి. దానివల్ల కూడా ప్రారబ్ధం తగ్గుతుందా?
తగ్గే క్వశ్చన్ లేదు. ప్రారంభం తగ్గిపోయినా అంతరించిపోయినా దేహం రాలిపోతుంది.
ఉమ్. అంతే.
ఈ దేహము తెచ్చుకున్న పిడికెడు ప్రారబ్ధం వల్లనే నిలిచి ఉంటుంది.
ప్రారబ్ధంతో
దేహం రాలిపోవటానికి ముఖ్య కారణం ఇది ఎగ్జాస్ట్ అయిపోవాలి, మంచి చెడు రెండు
ప్రారబ్ధం పుష్యతి వపు పాయింట్.
పోవాలి. ఈ దేహము ప్రారబ్ధ కర్మ వల్ల రక్షించబడుతుంది.
ఆ,
Who is protecting your body is the destiny which you carry with you.
అవును, Not a doctor అని చెప్పారు కదా మీరు.
అంతే.
అది ఎంటీ అయిపోయిందనుకో, ఈ దేహంతో ఏం పని? కొత్త వాసనలు ఉన్నాయే అవన్నీ మళ్ళీ కర్మాశయంలో చేరి ఇంకో పిడికెడు ప్రారంభంతో సరోజగా పుడుతుంది.
ఆ.
అప్పుడు ఎవరో ఒకరు రావాలిగా. ఏమా ఇదంతా కూడా మాయ మాటలే, సత్యము కాదు.
గురువుగారు, నేను ఒక ప్రశ్న అడుగుతాను.
ఆత్మజ్ఞానానికి చెప్పదాలా
ఇప్పుడు వాసనలు ఎలా మనం
తొలగించు.
ఎలా వదిలించుకోవాలి?
మీరు వదిలించుకోకర్లేదమ్మా.
ఆ!
వాసనలు మహర్షికి కూడా ఉంటాయి,
హ్మ్.
సత్యం ఎరిగిన వారికి కూడా ఉంటుంది వాసన. వాసన అంటే ఈ పిడికెడు ప్రారంభంలోనే మంచెప్పుడు అనుభవించాలి, చెడెప్పుడు అనుభవించాలి, ఆ స్పాన్లో ఉంటుంది. వాటి జోలికి పోవద్దు. నీవెవరివో అనుగ్రహము చేత ఆత్మ ప్రకాశించినప్పుడే నిన్న వాసనలు బంధించవు.
అది
నువ్వు చేయాల్సిందేం లేదు అక్కడ, నువ్వు వదిలించుకోలేవు కూడా. నువ్వు అనుభవించవలసింది అనుభవించి తీరుతావు. అది రమణ మహర్షి కూడా తప్పలేదు. నైన్టీన్ ఫార్టీ నైన్లో ఎందుకు వచ్చింది క్యాన్సర్? చేతికి ఎందుకు రావాలి? ఎందుకు కొయ్యాలి?
హ్మ్.
అనస్థీషియా ఇవ్వబోతుంటే వద్దని ఎందుకు చెప్పాలి? ఇవన్నీ కర్మ ప్రభావాలు. పర్వాలేదు ఇచ్చుకోండి అన్నాడు, కోసుకోండి అన్నాడు. అప్పటికే పూర్తిగా దేహంతో డీలింక్ అయి ఉన్నాడు. కాళ్ళల్లో ఎన్నో ముళ్ళు గుచ్చుకున్నాయి, ఎన్ని ముళ్ళు తీస్తావన్నాడు, దాని జోలికి పోవద్దన్నాడు.
హ్మ్.
కాబట్టి అటువంటి స్థితి కల
ఇప్పుడు ఆయనకి దేహాత్మ భావన లేదు, మనకుంది కదా.
అమ్మమ్మ, మనమన్న పదం ఎక్కడా లేదు.
మీరు కాదు.
మనమన్న పదం ఎక్కడా లేదు. ఉన్నది ఎరుక, లేనిది సృష్టి. మనమని మీరు ఆకారాలతో చూస్తున్నారు కాబట్టి అంటున్నారు,
Mind body complex.
ఇది ఎక్కడా లేదు. మహర్షి దేహంగా ఎంత అసత్యమో తల్లి కూడా అంతే అసత్యం. మహర్షి ఎంత ఆత్మస్వరూపమో తల్లి అంతే స్వరూపము. అట్లా చెప్పమ్మా, మనం అన్న ఆగిపోయింది. ఇప్పుడు అర్థమైంది కదా.
ఆ.
నీ అంతట నీవు వాసనలు తగ్గించుకోవటం, పెంచటం అనేది జరగదు. అప్పటికే ఓ మాట అన్నారు మహర్షి, తెచ్చుకున్న వాసనలు ఎగ్జాస్ట్ చేసుకో, కొత్తవి ఏర్పరచుకోవద్దని.
కొత్తవి సృష్టించరు.
సరే, కొత్తవి ఎలా తెలుస్తుంది అనేది నీ అనుభవంలో తెలుస్తుంది, ఒకళ్ళు చెప్పేది కాదు. Is it not?
కొత్తవి తీసుకోవద్దని చెప్పడం అది కూడా మన కంట్రోల్లో ఉందా అండి అసలు?
ఉంటుందిగా, తీసుకోవాలా.
అది అదే సాధన
ఇంతవరకు మీకు ఫోన్తో పని లేదు, కొత్తగా ఫోన్ వాసన వచ్చిందా లేదా?
వచ్చిందండి.
That's all. ఇప్పుడు ఇంతవరకు లేనిది,
ఇంకొంచెం
ఇంతవరకు లేనిది ఒక కొత్త యాక్టివిటీ వచ్చిందిగా, కొత్త అవుట్లుక్ వచ్చిందిగా. అది లేకపోతే రెస్ట్లెస్ అవుతున్నావుగా, దాంతో అటాచ్ అయినావుగా, కొత్త వాసన అది.
సో అదే సాధన వివేక వైరాగ్యంతో అవన్నీ don't go.
నువ్వు ఎంత చేసినా ఓన్లీ అది ఫస్ట్ ఎయిడ్ మాత్రమే.
Correct.
వాసనలు నిన్ను వదిలిపెట్టవు,
It is not cure.
అది సాగిపోతూనే ఉంటాయి.
Was
Prevention is better than cure అన్నారు కదా.
అది ఎప్పుడు అది తెలిస్తే
What is the prevention?
ఇప్పుడు వాసనలు భోగ భోగహేతులు కాకుండా బంధ బంధంగా బంధహేతులు కాకుండా భోగంగానే చూడాలా, చేసుకోవాలా మన ప్రయత్నం.
చూడండి, ట్రై చేసి చూడండి.
ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాం అంకుల్, అయ్యలేదు.
ఇక్కడ ఒకసారి నేను తాగుతాను భోగహేతువుగా, బంధం లేదని అనుకుని ట్రై చేయండి చూద్దాం. హైదరాబాద్ అంతా వాళ్ళే ఉంటారు, అది కుదరదు. ఇక్కడ
సో
మహర్షి ఎందుకు చెప్పారు అంటే, నీవు చేసే ప్రతి పని నిన్ను బంధిస్తుందా లేదా అని ప్రశ్న వేసుకోమన్నాడు. బంధించడం లేదు, Just ignore. బంధిస్తుంది దాన్ని, గెట్ రిడ్ ఆఫ్ it. అట్లా
దోష దర్శనం చేయడం.
ఇప్పుడు రిపీట్ అన్నామనుకో, ఎవరో నిన్ను తిట్టారు, మళ్ళీ తిడితే బాగుండు అన్నావు అనుకో,
అది అనరేమో.
అమ్మ ఉండు తొందరవద్దు, అది కూడా జరిగింది మహర్షితోటి.
అది వాసన అవుతుందా?
అవుతుంది.
అది వాసనే కూర్చుంటుంది, నన్ను పొద్దున్న లేస్తే ఎవరో తిట్టడం లేదు అని అందరి చేత తిట్టించుకోవడానికి ట్రై చేస్తుంది.
సో గురుగారు ఇంకోటి ఆయన రెండు చెప్పినప్పుడు, శరణాగతి చెప్పినప్పుడు అట్లీస్ట్ పార్షియల్గా కూడా భగవంతుడు ఏమిచ్చినా యాక్సెప్టెన్స్ తీసుకుంటే కాస్త మనకి వాసన తగ్గడమో లేకపోతే దాని చుట్టూ తిరగడం ఉండదు.
వాసనలు తగ్గే ప్రసక్తి లేదు.
మరి ఇప్పుడు శరణాగతి తీసి చేస్తే పాయింట్ ఏంటి?
శర శరణాగతిలో ఇన్వాల్వ్మెంట్ ఉండదు అంతే.
ఇన్వాల్వ్మెంట్ ఉండకపోవడం అంటే ఏంటి? మీ లైక్స్ అండ్ డిస్లైక్సే కదా అన్ని ఫౌండేషన్.
అంటే కాదు నాయన, శరణాగతిలో నీ కర్మ ప్రభావము అనుభవించే తీరుతావు. కాగ్నైజర్ ఉండడు,
కర్తృత్వ భావం అంటారా?
కాగ్నైజర్ ఉండడు. అంటే స్వరూప జ్ఞాన ప్రకాశంతో కర్మ అంతమైపోదు. కర్మ నైన్టీన్ ఫిఫ్టీ దాకా ఎగ్జిక్యూట్ అవుతూనే ఉందిగా. మహర్షి విషయంలో పుట్టిన ప్రతి జీవికి దేహము రాలిపోయేంత వరకు కర్మ ప్రభావమే ఉంటుంది,
కరెక్ట్.
అది మారదు.
కానీ శరణాగతి కూడా unless the cognizer is gone.
శరణాగతి అనే పదం ఏ మిస్నామర్. స్వరూప జ్ఞాన ప్రకాశంతోనే శరణాగతి ఏర్పడుతుంది.
కానీ అంతవరకు పార్షియల్గా స్టార్ట్ చేయమని చెప్పారు గురు ఆయన.
అది ఏదో స్టోరీ టెల్లర్ కింద వస్తుంది. అది పార్షలు ఫుల్ అట్లా ఉండదు. ఉంటే అహంకారం ఉంటుంది, లేకపోతే ఉండదు.
బైనరీ.
ఉంటే పాము ఉంటుంది, అంతేగాని తోకపోయే తల ఉంటుంది అట్లా కుదరదు.
సో మొత్తంకి ఇప్పుడు చేసేది ఏం లేదనమాట. There is nothing to be done.
ఏమీ లేదు. శరణాగతి అనే పదం నీ హెల్ప్లెస్నెస్, అది గుర్తించు.
లంచ్ చేసేసి వెళ్ళొచ్చు.
శరణాగతి is not vocal. ఆ మాట కూడా అన్నారుగా భగవాన్, ఇరవై రోజుల క్రితం మీకు శరణాగతి అయినాను, ఇంకా నాకు ఆత్మప్రకాశం కాలేదు, నన్ను ఏం చేయమంటారు అంటూ కంప్లైంట్ చేయడానికి వచ్చాడు. నువ్వు శరణాగతి అయినావా? కాలేదని చెప్పేవాడు ఉండడు కదా, నువ్వు చెప్తున్నావు కాలేదు పొమ్మన్నాడు. శరణాగతి అవటానికి it is not a vocal statement, it is loss of individuality that will happen only by selfrealization.
అంతేగాని ఆ ఉచ్చతర శక్తి శరణాగతిగా చూసుకుంటుంది. ఇది ఏమన్నా ఫిజికల్గా సాష్టాంగ దండం చేయటమా? కాదు. The loss of individuality శరణాగతి. వ్యక్తిత్వము తల ఎత్తకుండా నిలిచి ఉంటే అది శరణాగతి.
అంటే అదే మీరు చెప్పారు, చింతావిహీనం హృదయం హృది చింతయామి, ఆ రెండు అయినట్టుగా అన్నారు మీరు. హృది చింతయామిగా ఉంటే చింతావిహీనం అయినట్టే అన్నారు. చింతావిహీనం హృది చింతయామి అంటే అని చెప్పారు మీరు ఒకసారి.
అసలు చింతావిహీనం అవటానికి
హృది చింతయ.
హృది చింతయామి అన్నారు, అదే మీరు చెప్పింది.
హృదయ కాదు
కాదు గురుగారు, ఏ పాయింటర్ చెప్పినా అన్నీ కూడా ఆఫ్టర్ సెల్ఫ్ రియలైజేషనే అవుతాయి అన్నప్పుడు what is the use of all these pointers?
అంతే కాదమ్మా, you already realized. Realise కాలేదన్న భావం తొలగించటానికి. Every one is a realized soul.
కాదు గురు, ఇప్పుడు మీరు శరణాగతనండి, మీరు అదే చెప్తున్నారు.
వైరాగ్యం, వైరాగ్యం.
అ- అకర్మలనండి అదే, భోగవాసన అదే.
ఒక్క నిమిషం. All are realized souls only, unrealized ఎవరూ లేరు. కాలేదన్న భావన తీసి పారేయటానికి చెప్పాడు అంతే. కొత్తగా ఏం రాదు.
కొత్తగా ఏం రాదు, అది అర్థమవుతుంది.
ఈ బ్రహ్మాస్త్రాలు ఎన్ని ఎన్ని బ్రహ్మాస్త్రాలు మేము ఇంకా
ఉన్నది పోదు, అది రాదు.
సరే, అంతవరకు దేనికి?
భరించలేకపోతున్నాం.
ఆభరణం కొత్తగా బంగారం అవుతుందో చెప్పండి. ఏం తేలిగ్గా తలకాయ ఊపాం
బంగారమే ఎస్ బంగారమే కదా గురుగారు. బంగారమే ఆభర ఆభరణమే బంగారం కాదు.
కాదమ్మా, ఆభరణం కొత్తగా బంగారం అవుతుందా? ఇక్కడ కూడా జీవుడు కొత్తగా ఆత్మ కాడు, జీవుడే ఆత్మ.
ఆ, జీవో బ్రహ్మ.
That's all. నామకరణం వేరే సంగతి
అన్ గురుగారు ఇవన్నీ బాగా మీరు చెప్పినట్టు అన్నీ బాగా తెలుస్తాయి, అర్థమవుతాయి, కానీ
తెలుస్తుంది. కానీ కానీ అంటే అర్థం ఏంటి తెలియనట్లెక్క.
అదే తెలీదు, తెలిసినట్టుగా
దాన్ని
కానీ అంటే తెలియనట్లెక్క.
తెలీదు. అదే గురుగారు, తెలిసినట్టుగా ఉండి తెలియందే ఇది.
గురుగారు మేము దాన్ని
అమ్మా,
కానీ అంటే మనం దానికి మన మాకెంత అలవాటు అయిపోయిందంటే ఏదో ప్రిస్క్రిప్టివ్గా ఏం చెప్ మీది చేయిస్తే అలా చేస్తే ఆ, తొలగిపోతుంది కూడా మీ భావన, మీద మీకు రియలైజేషన్ లేదని భావన కూడా తొలగిపోవడానికి.
in fact realization is not there for the jiva.
జీవ
Understood.
జీవుడికి రియలైజేషన్ లేదు అసలు. It is for the self to the self by itself, not to jiva. మరి దానికి ఉంటే నీకేమిటి లాభం అని కూడా అడిగారు.
You are that.
దానికి ఏమన్నాడు తెలుసా? ఇంతవరకు జనన మరణాలు అనుకుంటున్నావా? అవి ఉండవు పోమన్నాడు. అంతకంటే ఏం కావాలి? జనన మరణాలు ఉండవు కదా. ఇప్పుడు ఉన్నాయా లేవా? ఏంది అరుస్తుంది ఎందుకు?
మీరు ముందుకు వస్తే అది ఎక్కువ వస్తుంది.
అంటే ముందుకు రాకపోతే మీరు వెనక్కిపోతున్నారా?
మూమెంట్ చేయడం.
क्या चंद्रप्रकाश, अगर मैं सामने नहीं आया तो तू पीछे जा रहा है.
ఇప్పుడు శరీరానికి బాధ తెలిసే తెలిసే తెలిసిన తెలిసిన పరిస్థితిలో ఆ బాధ తెలిసినంత వరకు మనకి ఆత్మానుభవం లేనట్టేనా?
ఏమన్నారు?
శరీరానికి బాధ తెలిసినంత వరకు ఆత్మజ్ఞానం లేనట్టేనా అంటున్నారు.
తెలిసినా తెలియకపోయినా ఆత్మజ్ఞానంతోనే బాధపడతావు, బాధ లేకుండా చేస్తావు. ఆత్మజ్ఞానంతోనే బాధపడతావు. బంగారంతోనే ఆభరణం తన ఉనికిని కోల్పోయి ఇంకో ఆభరణంగా తయారవుతుంది. బంగారాన్ని విడిచి ఉండదు. ఏమా ఇది బాగా అర్థమవుతుంది.
అర్థమైంది గురుగారు.
దేహం ఉన్నా లేకున్నా ఆత్మేను, నేనంటే ఆత్మేను. ఆత్మ లేకుండా జీవుడు ఉండడు, జనన మరణాలు ఉండవు, కాలం ఉండదు. ఇదంతా కూడా ఆత్మతోనే ఉంటుంది, ఆత్మలో ఏది ఉండదు.
ఇప్పుడు రమణ మహర్షికి శరీరం బాధపడే బాధపడదు అనే ఉద్దేశంతోనే అనస్థీషియా వద్దన్నారు. నాకు అది తెలుస్తూనే ఉంది కాబట్టి నేను అనస్థీషియా కావాలి అంట. ఆ కావాలన్నంత వరకు నాకు ఆత్మానుభవం లేనట్టేనా అని నానా.
మళ్ళీ మీరు ఇండివిడ్యువల్ రియలైజేషన్గా మాట్లాడుతున్నారు. నాకు ఆత్మానుభవం లేదా అంటున్నారు. నీవు ఆత్మవై ఉంటూ నీవు దేహాత్మబుద్ధి పోలేదంటాను ఇక్కడ పాయింట్ అంతవరకే.
అంటే
నేనంటే దేహం అనుకుంటున్నారే తప్ప నేనంటే ఆత్మగా గుర్తించే స్థితి లేదు అక్కడ.
అంటే
అందుకని అలా ఫీల్ అవుతున్నారు.
అంటే నొప్పి ఉంటుంది, బాధపడేవాడు లేడు.
మహర్షి అయినా
నొప్పి ఉంటుంది, బాధపడేవాడు ఉండడు.
బాధపడేవాడు ఇప్పుడు లేడు, పాయింట్ అది. మహర్షి అవక్కర్లే, ఇప్పుడు కూడా లేడు. It is the cognizer is only the జ్ఞానం.
hand బయట తీస్తే
ఇప్పుడు కూడా లేడు.
అది కాదు, అది కాదు, అది కాదు, ఇక్కడ కాదు.
ఏమన్నా పడిపోయిందా?
ఏం లేదు, ఏం లేదు.
కాదు గురుగారు, ఇప్పుడు.
ఇక్కడ.
Speaker adjust.